ఇక ఇంకొకటి ఇక్కడ చూస్తున్నామా, కరెంటు విషయానికి వచ్చేస్తే కరెంటు పోవడం ఖాయం. త్వరలో మనకు కరెంటు కూడా పోతుంది అనేటువంటి అనుమానాలు అయితే ఉన్నాయి. ఖచ్చితంగా పోతుంది కూడా. ఎందుకంటే కరెంటుకు చెల్లించాల్సినటువంటి బకాయిలు చాలా ఉన్నాయి, వీళ్ళు కట్టేటట్టు లేరు. ఈ ప్రభుత్వం కట్టది, ఖచ్చితంగా కరెంటు పోతుంది. 24 గంటల కరెంట్ అన్న విషయం మాత్రం మీరు ఒక బూటకంగానే అనుకోవాలి. ఇక 26,000 కోట్లు కేటాయిస్తారా లేదంటే ఛార్జీల పెంపునకు అనుమతిస్తారా? 26,000 కోట్లు కేటాయిస్తారా, ఛార్జీల పెంపునకు అనుమతిస్తారా అని అడుగుతున్నటువంటి విషయం ఇక్కడ. మొత్తానికి కరెంటు బిల్లులు పెంచుతామని చెప్తున్నారు సంస్థలు. ఇక 31లోగా వార్షిక ఆదాయ అవసరాల నివేదిక సమర్పించాలంటూ డిస్కంలకు ఈఆర్సీ అల్టిమేటంగా చెప్పేసింది మొత్తానికి. ఇక లేని పక్షంలో ఫిబ్రవరి 1 నుంచి రోజువారీ జరిమానా విధిస్తామని హెచ్చరిక జారీ చేసింది. ఈఆర్సీ మొత్తానికి డిస్కంలకు నివేదిక సమర్పించింది. మొత్తానికి మాకు డబ్బులు కట్టాలి, కట్టకపోతే మాత్రం కరెంటు ఛార్జీలన్నా పెంచుతామని ఒక ప్రకటన చేసింది. ఇగో ఇది. ఇక కొత్త ప్రభుత్వం కరెంటు ఛార్జీలు పెంచాలా వద్దా అనే విషయంలో కీలక నిర్ణయం తీసుకోవాల్సిన సమయం వచ్చింది. వచ్చే ఏప్రిల్ 1 నుంచి ప్రారంభం కానున్నటువంటి కొత్త ఆర్థిక సంవత్సరం 2024-25లో ఛార్జీలు పెంచడానికి రాష్ట్ర ప్రభుత్వం అంగీకరించకపోతే సుమారు 26,000 కోట్లను బడ్జెట్లో విద్యుత్ పంపిణీ సంస్థ డిస్కంలకు కేటాయించాల్సి ఉంటుందని తెలిసింది. 26,000 కోట్లను బడ్జెట్లో విద్యుత్ పంపిణీ సంస్థ డిస్కంలకు కేటాయించాలి. ఒకవేళ ఛార్జీలు పెంచకపోతే ప్రభుత్వం 26,000 కోట్లను బడ్జెట్లో కేటాయిస్తే తప్ప ఇక కరెంటు ఈ రకంగా సప్లై చేయలేమని చెప్తుండ్రు. ఒకవేళ ఈ 26,000 కోట్లు గిట్లా బడ్జెట్లో పెట్టకపోతే ఛార్జీలు పెంచుతామని మాట్లాడుతున్నారు. ఈ కరెంటు ఛార్జీలు పెంచితే ఆగమైపోవాలి. ఇంకా 200 యూనిట్లకు లోపున్న వాళ్ళు మీరు ఫ్రీగా కరెంటు వాడుకోర్రి ఈ మాటలని చెప్పిర్రు. ఇప్పుడు ఏం జరుగుతుందో ఇక. ఈ అంశంపై జనవరి 31లోగా వార్షిక ఆదాయ అవసరాలు ఇక యాన్యువల్ రెవెన్యూ రిక్వైర్మెంట్ ARR నివేదిక సమర్పించాలని రాష్ట్ర విద్యుత్ నియంత్రణ మండలి ERC డిస్కంలకు తాజాగా ఉత్తర్వులు జారీ చేసింది. ఇక ప్రస్తుత ఏడాదిలో డిస్కంలకు వివిధ రాయితీలు, అప్పుల కిస్తీల చెల్లింపులకు 11,000 కోట్లను రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. అవి సరిపోనందున ఆదాయ వ్యయాల మధ్య లోటు నెలకు 1,386 కోట్లకు పెరిగిందని డిస్కంలు చెప్తున్నాయి. ఇక తాజాగా ప్రభుత్వానికి నివేదించాయి. ఇక మరోవైపు వచ్చే ఆర్థిక సంవత్సరంలో రాయితీలు లోటు కలిపి మొత్తం 26,000 కోట్లు అవసరమని లెక్కగట్టినాయి. ఇక నిన్ననే 3,000 కోట్లు రుణాలు ఇప్పిస్తున్నామని కొత్త ప్రభుత్వం చెప్పింది రాష్ట్ర ప్రభుత్వం. అవి కాదు, మొత్తానికి 26,000 కోట్లు అవసరమట.
ఈ రుణాలు ఇచ్చినా, ఈ 3,000 కోట్లు ఇప్పించినా ఇంకా 26,000 కోట్లు అవసరం. ఈ 26,000 కోట్లు వస్తేనే కరెంటు సప్లై అవుతుంది, లేకపోతే మాత్రం కాదు. ఛార్జీలు అన్నా పెంచాలి ఇక.